శివోహం. శివుడికి జలుబు చేసింది. నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదా, కనీసం మాతో మాట్లాడే టైం కూడా లేదు నెల నుంచి. అంతలో ఏమైంది అడుగుతూనే చెయ్యి పట్టుకొని చూసింది పార్వతీదేవి. కొంచెం ఒళ్ళు వెచ్చగా ఉంది. జలుబుతో వణికిపోతున్నాడు శివుడు. నెల రోజులు బట్టి మొత్తుకుంటున్నా, చెబితే విన్నారు కాదు. ఏది పడితే అది పండ కాయ రేషన్ చక్కెర కల్తీ తేనె ఏమీ చూడకుండా అభిషేకాలు చేయించుకున్నారు. ఇప్పుడు అవస్థలు పడుతున్నారు. పాపం భక్తులు ప్రేమతో పోస్తున్నారు కదా అని ఏమీ అనలేకపోయాను. భక్తులు ప్రేమతో కాదు, టీవీ ఛానళ్లలో ఏది చెబితే అది పోస్తున్నారు. వింటుంటే నాకే భయమేస్తుంది. ఒక్కొక్క పండుకి ఒక బెనిఫిట్ ఇస్తారటగా మీరు, నవ్వుతూ అంది అమ్మవారు. నేనెప్పుడూ ఆ మాట చెప్పలేదు. భక్తితో నన్ను తలుచుకుంటే చాలు. ఈ స్కీములు నాకు నావి కావు. అప్పటికి చాగంటి చేత గరికపాటి వారి చేత చెప్పిస్తున్నా ఎవ్వడూ వినిపించుకోవట్లేదు. కనీసం కన్నెర్ర చేయొచ్చు కదా. ఆ పని కూడా చేశా. కళ్ళలోకి పోయి ఇంకాస్త మండుతున్నాయి. ఇంకా వణుకుతూనే అన్నాడు శివుడు. సర్లేండి, ఈ కషాయం తాగండి ఇచ్చింది పార్వతి. ఇదంతా చూస్తున్న నారదుల వారు వెళ్ళి వైకుంఠంలో చెప్పాడు. వెంటనే టీవీ ఆన్ చేసిన అమ్మవారికి షాక్ తగిలింది. విశాఖ కనక మహాలక్ష్మి గుడి చూపిస్తున్నారు. పాల ప్యాకెట్లు, కుంకుమ పొట్లాలు అమ్మవారి మీదకు భక్తితో విసిరేస్తున్నారు. పాపం అది చూసి అమ్మవారు ఉక్కిరి బిక్కిరయ్యింది. అసలే చలికాలం. అది చూసి విష్ణువు పకపక నవ్వసాగాడు. మరి సంబరపడిపోకండి, ధనుర్మాసం కూడా వస్తుంది, మాకు నవ్వే అవకాశం వస్తుంది అంటూ ఎందుకైనా మంచిది ఆ కషాయం కొంచెం మనకు కూడా ఉంచమని చెప్పు నారదా అంది మహాలక్ష్మమ్మ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.